హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం నా మనసున నిలిచావే స్టోరీలోని ఎపిసోడ్ 61. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే నైట్ 7 అవుతున్న హాస్టల్కి రాని యమున కోసం కంగారు పడుతూ దేవ్ హాస్పిటల్కి కాల్ చేస్తుంది అరుంధతి. హాస్టల్లో ఉన్న టెలిఫోన్ నుండి అవతలి వైపు కాల్ లిఫ్ట్ చేసిన రిసెప్షనిస్ట్, హలో, దేవ్ హాస్పిటల్కి స్వాగతం, ఇది రిసెప్షన్ డెస్క్. మేము 24/7 emergency, general medicine, cardiology, gynaecology, neurology మరియు పిల్లల ఆరోగ్య విభాగాల్లో సేవలు అందిస్తున్నాం. మీరు ఏ డాక్టర్ అపాయింట్మెంట్ కోసం కాల్ చేస్తున్నారో దయచేసి చెప్పండి అని తన ధోరణిలో తను చెప్పుకుపోతున్న ఆ రిసెప్షనిస్ట్ మాటలకు అడ్డుపడుతూ, హలో, నేను dash dash medical college hostel నుండి కాల్ చేస్తున్నా. నా పేరు అరుంధతి. అక్కడ యమున అని మా కాలేజ్ స్టూడెంట్ ఈరోజు హౌస్ సర్జన్గా రిపోర్ట్ చేయడానికి వచ్చింది. తను ఇంకా హాస్టల్కి రాలేదు, కొంచెం అక్కడ ఉందేమో చూసి చెప్తారా అని వినయంగా అడుగుతుంది. 1 మినిట్ మ్యామ్, మా స్టాఫ్ని అడిగి చెబుతా అని చెప్పి ఆ కాల్ డిస్కనెక్ట్ చేసి తమ హాస్పిటల్ అడ్మినిస్ట్రేటివ్ క్యాబిన్కి కాల్ కనెక్ట్ చేస్తుంది. ఆరు చెప్పిన కాలేజ్ నేమ్, స్టూడెంట్ నేమ్ చెప్పి తను ఇక్కడే ఉందా అని అడుగుతుంది. వాళ్ళు ఉదయం యమున రావడం, రిపోర్ట్ చేసి న్యూరో సర్జన్ క్యాబిన్కి వెళ్ళడం వరకు తమకు తెలిసింది చెప్పి తను అక్కడ ఉండేది లేనిది మాకు తెలియదని చెప్పగా, ఈసారి స్టాఫ్ రూమ్కి కాల్ చేసి విషయం తెలుసుకుని కాల్ కట్ చేసి మళ్ళీ ఆరుకి కాల్ కనెక్ట్ చేస్తుంది ఆ రిసెప్షనిస్ట్. ఆ కాల్ కోసం ఎదురు చూస్తూ కూర్చున్న ఆరు ఫస్ట్ రింగ్కే లిఫ్ట్ చేసి తను అక్కడే ఉందా అని ఆతృతగా అడుగుతుంది. ఎస్ మేడం, తను స్టాఫ్ రూమ్లో ఉంది. If you don't mind నేను ఒకసారి తనతో మాట్లాడాలి, కాస్త పిలిపిస్తారా ప్లీజ్ అని ఆరు అడగగా, sure madam, wait for few more minutes అని చెప్పి అటుగా వెళ్తున్న అటెండర్ని పిలిచి ఏమైనా డీటెయిల్స్ చెప్పి తొందరగా రిసెప్షన్ దగ్గరకు రమ్మని చెప్పి పంపిస్తుంది. స్టాఫ్ రూమ్కి వెళ్ళిన ఆ అటెండర్, ఇక్కడ మిస్ యమున ఎవరు అని కాస్త గట్టిగా అడగగా, అక్కడ టేబుల్ మీద ఉన్న సైకాలజీ బుక్లో లీనమైపోయిన యమున ఉలిక్కిపడి నేనే అంటూ లేచి నిలబడుతుంది. మీకోసం కాల్ మీ హాస్టల్ నుండి, రిసెప్షన్ దగ్గరకు వెళ్ళి మాట్లాడండి అని చెప్పి ఆ అటెండర్ వచ్చిన దారినే వెళ్ళిపోతే, హాస్టల్ నుండి కాల్ వచ్చిందా, ఎవరు చేసుంటారు అనుకుంటూ చేతికున్న వాచ్లో టైం చూసుకున్న యమున అది కాస్త 7 గంటలు చూపించడంతో, బాప్రే, టైం 7 అయిందా, ఇంతసేపు ఈ బుక్ చదువుతూ లోకం మర్చిపోయానా నేను అనుకుంటూ తన్ని తానే తిట్టుకొని, ఖచ్చితంగా ఆరునే కాల్ చేస్తుంటుంది, ఇప్పటి వరకు నేను రాలేదని కంగారు పడుతూ అని అనుకుంటూ రిసెప్షన్ దగ్గరికి వెళ్తుంది ఫాస్ట్గా యమున. రిసెప్షనిస్ట్ ముందు నిలబడి, నా కోసం కాల్ వచ్చిందని చెప్పారు, ఎవరు చేశారు, చేసిన వాళ్ళు ఇంకా లైన్లో ఉన్నారా అని వరుసపెట్టి ప్రశ్నలు అడుగుతుంది పాపం ఆ పిల్లని యమున. అసలే నేపాల్ నుండి ఏదో బ్రతుకుదెరువు కోసం ఇక్కడికి వచ్చి 4 తెలుగు ముక్కలు నేర్చుకొని హాస్పిటల్లో వర్క్ చేసుకుంటున్న ఆ పాప యమున గ్యాప్ లేకుండా అడిగిన ప్రశ్నలకి నోరు తెరుచుకొని చూస్తూ ఉంటే, మిమ్మల్నే అండి, నా కోసం కాల్ వచ్చిందంట కదా అని ఈసారి కాస్త నిదానంగా అడుగుతుంది యమున. హాహా, మీకోసం మీ ఫ్రెండ్ కాల్ చేసింది అని చెప్పి రిసీవర్ యమున చేతిలో పెడుతుంది ఆ నేపాల్ బ్యూటీ. రిసీవర్ చెవి దగ్గర పెట్టుకున్నది ఆలస్యం. పిచ్చా యమున నీకు, ఇంత టైం వరకు రాకుంటే నేను ఇక్కడ టెన్షన్ పడుతూ ఉంటానని కాస్తైనా గుర్తుందా నీకు? అక్కడ హాస్పిటల్లో ఫస్ట్ డేనే అంత వర్క్ ఉంటే ఒక్క కాల్ హాస్టల్కి చేసి ఉంటే సరిపోతుంది కదా అని ఆవేశంగా అరుస్తుంది ఆరు. ఎప్పుడు శాంతంగా ఉండే స్నేహితురాలు అంత ఆవేశపడడం చూసి తన కోసం చాలా టెన్షన్ పడిందని అర్థం చేసుకొని తనని కూల్ చేయడానికి, ఫస్ట్ డే వర్క్ ఎక్కువ ఉండటం కాదు ఆరు పాప, నేను వర్క్ చేయాల్సిన డాక్టర్ అసలు హాస్పిటల్కే రాక ఖాళీగా స్టాఫ్ రూమ్లో కూర్చొని సైకాలజీ బుక్ చదువుతూ చుట్టూ ప్రపంచమే మర్చిపోయాను అని హానెస్ట్గా నిజం ఒప్పుకుంటుంది. మరొక రౌండ్ ఫ్రెండ్ చేతిలో తిట్లు పడతాయని తెలియక యమున. అబ్బా యమున, ఎన్నిసార్లు చెప్పుంటాను అలా పుస్తకం ముందేసుకొని కూర్చొని నీ చుట్టూ ఏం జరుగుతుందో పట్టించుకోకుండా ఉండొద్దు అని. అయినా ఇదెక్కడ పిచ్చి అలవాటు నీకు, బుక్ చదువుతూ లోకం మర్చిపోవడం. ఎంత చెప్పినా నీ పిచ్చి నీదే కానీ నేను చెప్పింది పట్టించుకోవా? ఇప్పుడు చూడు ఆ బుక్లో లీనమై నైట్ అయింది కూడా చూసుకోలేదు నువ్వు అని లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చి, ఇప్పటికైనా స్టార్ట్ అయ్యి జాగ్రత్తగా రా హాస్టల్కి అని ఆర్డర్ వేస్తుంది ఆరు. కానీ ఆరు, నేను డాక్టర్కి నా అపాయింట్మెంట్ లెటర్ చూపించలేదు కదే ఇంకా అని అమాయకంగా అడుగుతుంది యమున. ఆ పిచ్చి మొద్దు, నువ్వు రిపోర్ట్ చేశాక డాక్టర్కి ఎప్పుడైనా నీ లెటర్ ఇవ్వచ్చు, ఈ రోజే ఇవ్వాలని ఏం రూల్ లేదు. ఇంతకీ ఆ డాక్టర్ లీవ్లో ఉన్నాడని తెలిసి కూడా అక్కడ ఎందుకున్నావు అని ఆరు అడుగుతూ ఉంటే, లీవ్లో ఉన్నాడని వీళ్ళు చెప్పలేదు ఆరు, సార్ ఇప్పుడే ఇంటికి వెళ్ళారు వస్తారని స్టాఫ్ రూమ్లో వెయిట్ చేయండి మేడం అంటే అక్కడికి వెళ్ళి కూర్చున్నా నేను తెలుసా అని యమున చెబుతుంది. లీవ్ అని చెప్పకుండా కాలేజ్కి డుమ్మా కొట్టినట్టు హాస్పిటల్కి డుమ్మా కొట్టాడా ఆ డాక్టర్? ఇంతకీ ఏ డాక్టర్కి నువ్వు అసిస్టెంట్గా చేసేది అని అడుగుతుంది ఆరు. డాక్టర్ డుమ్మా కొట్టడం ఏంటి అని పుసుక్కున నవ్వి మళ్ళీ అంతలోనే అది అతడి హాస్పిటల్ అని గుర్తొచ్చి, ఆరు ఆయన డుమ్మా కొట్టాల్సిన అవసరం ఏమో చెప్పు, ఈ హాస్పిటల్ చైర్మన్ ఆయనే అయితే అని యమున అడుగుతూ ఉంటే, ఏంటి నువ్వు వర్క్ చేయాల్సింది న్యూరో డాక్టర్ సూర్యదేవ్ గారితోనా అని ఆనందంగా అడుగుతుంది ఆరు. అవును, కానీ ఈ హాస్పిటల్ చైర్మన్ న్యూరో సర్జన్ అని ఆయన పేరు సూర్యదేవ్ అని నీకెలా తెలుసు అని అనుమానంగా అడుగుతుంది యమున. ఓ నా తింగరి మేళం ఫ్రెండు, దేవ్ హాస్పిటల్ గురించి ఆ హాస్పిటల్ యాజమాన్యం గురించి తెలియని వాళ్ళు ఉంటారా ఈ హైదరాబాద్లో?
నేనున్నానుగా అని చిన్నగా గొనిగి, మరి ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు అని స్నేహితురాలనే సలహా అడుగుతుంది యమున. కొన్ని కొన్నిసార్లు చాలా తెలివిగా బిహేవ్ చేస్తావు, కొన్ని కొన్నిసార్లు ఇదిగో ఇలా తింగర్దానిలా బిహేవ్ చేస్తావు. ఏం చేయడం ఏంటి, డైరెక్ట్గా హాస్టల్కి రాక నువ్వు ఎంతసేపు వెయిట్ చేసినా ఆ డాక్టర్ గారు ఇక ఈరోజు హాస్పిటల్కి రాడలే, కానీ నువ్వు తొందరగా స్టార్ట్ అవ్వు అని యమునకు చెప్పి, ఇవాళ ఆ సార్ బర్త్డే కాబట్టి పెద్ద మేడం గారు ఇంట్లోనే ఉంచేసి ఉంటుంది అని మనసులో అనుకుంటుంది ఆరు. సరే బయలుదేరుతున్నా అని చెప్పి కాల్ కట్ చేసి స్టాఫ్ రూమ్కి వెళ్ళి తన థింగ్స్ తీసుకొని బయటకు వచ్చిన యమున నడుచుకుంటూ బస్ స్టాప్కు వెళ్తుంది. ఎంతసేపు ఎదురు చూసినా ఒక్క బస్ కూడా రాక చిరాకు పడుతూ అక్కడే ఉన్న బెంచ్ మీద కూర్చున్న యమునకి తనకి 20 అడుగుల దూరంలో ముగ్గురు వ్యక్తులు తూలుతూ రావడం కనిపించి గుండెల్లో వణుకు పుట్టిస్తుంది. అమ్మో, వాళ్ళని చూస్తే ఫుల్గా తాగినట్లున్నారు, ఇప్పుడు గనక నేను వాళ్ళకు ఒంటరిగా చిక్కితే ఇంకేమైనా ఉందా అనుకుంటూ గబగబా లేచి నిలబడి హ్యాండ్ బ్యాగ్ తగిలించుకుని అక్కడి నుండి 4 అడుగులు వేసి ఆ బస్ స్టాప్ దగ్గరున్న ఏకైక అరటి పండ్ల షాప్ దగ్గరికి వెళ్తుంది. ఆమె దురదృష్టమో లేక ఆ తాగుబోతుల అదృష్టమో ఆ అరటి పండ్ల షాప్లో పనిచేసేవాడు కూడా వాళ్ళ బాపతే అయ్యి యమున చేయి పట్టుకొని వస్తావా అని అడుగుతాడు. వాడు అలా చేయి పట్టుకుంటాడని ఊహించని యమున షాక్ అయ్యి అతడిని చూడగా వాడు మాత్రం వంకరగా నవ్వుతూ తమ దగ్గరికి వచ్చిన ఆ ముగ్గురు తాగుబోతులకి చేయి ఊపుతూ కనిపిస్తాడు. Continued. Thank you for watching.